మిత్రులందరికీ Price action Telugu ఛానల్లోకి స్వాగతం. సో జనరల్గా మనం ట్రేడ్ చేసేటప్పుడు మంచి ట్రేడ్ కావాలనుకుంటాం, అంటే వన్ గుడ్ ట్రేడ్ అంటాం. అయితే మొమెంటం ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటుందో అటువంటి సమయాల్లో కనుక మనం ఎంట్రీ తీసుకుంటే మంచి రిజల్ట్స్ ఉండే అవకాశం ఉంటుంది, రిస్క్ రివార్డ్ కూడా ఫేవర్గా ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, మనకి ఆర్ఎస్ఐ ఇక్కడ ఇది కనిపిస్తుంది. ఆర్ఎస్ఐ అబోవ్ ఫిఫ్టీ పైన బ్రేక్అవుట్ అయింది. దాని తర్వాత మార్కెట్ అక్కడ నుంచి కూడా స్ట్రక్చరల్గా రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ అయింది. డబ్ల్యూ ప్యాటర్న్, ఇది kind of W pattern breakout అంటాం కదా, బ్రేక్అవుట్ చక్కగా పైకి వెళ్ళింది. దానికంటే ముందు ఒకసారి ఇక్కడ కూడా బ్రేక్అవుట్ అయింది, small resistance level. But again ఇక్కడ అంత పెద్ద ప్రాఫిట్ అయితే రాలేదు, కానీ చిన్న స్కాల్ప్ అనమాట. మనం చూస్తున్న ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్లో ఎప్పుడైతే మనకి ఇక్కడ బ్రేక్అవుట్ అయిందో ఫిఫ్టీ, దాని తర్వాత ఇమీడియట్గా మనం చెక్ చేయాల్సింది ఏంటంటే టెరిటరీ, అంటే మార్కెట్ సెంటిమెంట్ ఏ విధంగా ఉంది, ఓవరాల్గా బుల్లిష్గా ఉందా లేకపోతే బెరిష్గా ఉందా, that is very important అనమాట. ఇక్కడ చూడండి, మనకి పాజిటివ్ క్రాస్ ఓవర్ ముందే జరిగిపోయింది, అంటే ఈ గ్రీన్ అనమాట. యాక్చువల్గా దీని కలర్ కొద్దిగా చేంజ్ చేయొచ్చు, నేను సెట్టింగ్స్ అనేది చూపిస్తాను. బ్లూ అంటే గ్రీన్ ఇక్కడ. సో ఆల్రెడీ బుల్లిష్ టెరిటరీలో ఉంది. అండ్ ఇది చూడండి, ఈ లైన్ అనేది వెరీ ఇంపార్టెంట్ లైన్, ఇది ఏడిఎక్స్ లైన్ అంటాం. ఓకే, సెకండ్ లైన్ ఇగ్నోర్ చేయండి, ఏడిఎక్స్ఎం అది, దాంతో మనకు పని లేదు. దాని తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే థర్డ్ ఇండికేటర్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి మ్యాక్డి. దీంట్లో పాజిటివ్ క్రాస్ ఓవర్ జరిగింది. ఇక్కడ ఆల్రెడీ పాజిటివ్ హిస్టోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది ముందే, దాని తర్వాత ఎక్స్పాన్షన్ అయింది. సో price action ఏం చెప్తుంది, లాంగ్ తీసుకోమంటుంది. అండ్ ఇండికేటర్ ఏం చెప్తుంది, ఆర్ఎస్ఐ అబోవ్ ఫిఫ్టీ ఉంది కాబట్టి పాజిటివ్ అని చెప్పేసి చెప్తుంది. And again D M I direction momentum index ఏం చెప్తుందంటే పాజిటివ్ టెరిటరీలో ఉంది. దాని తర్వాత మొమెంటం కోసం ఏంటంటే మనం ఈ యొక్క బ్లాక్ లైన్ అనేది యూజ్ చేసుకోవాలి. సెట్టింగ్స్ చూద్దాం. దాని తర్వాత ఇక్కడ ఇది కూడా పాజిటివ్ అని చెప్పేసి చెప్తుంది, ఇది కూడా పాజిటివ్ చెప్తుంది, మ్యాక్డీ కూడా. ఎటువంటి సిచ్యువేషన్స్లో అయితే మంచి ప్రాఫిటబుల్ ట్రేడ్ అయితే మనకి ఉండే అవకాశం ఉంది. ఒకసారి నేను ఏం చేస్తున్నాను అంటే మొత్తం కూడా ఇండికేటర్స్ అనేది ఒకసారి డిఫాల్ట్ సెట్టింగ్స్ అనేది చేస్తున్నాను. చూడండి, రీసెట్ టు డిఫాల్ట్ ఈ విధంగా రావడం జరుగుతుంది. దానిలో ఉన్నట్టయితే and D M I reset default and M A C D reset. Okay, ఈ విధంగా రావడం జరుగుతుంది. మ్యాక్డీలో అయితే పెద్దగా సెట్టింగ్స్ చేంజ్ చేయలేదు, బట్ అగైన్ ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ first indicator R S I relative strength index. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఏం చేసామంటే కొద్దిగా గ్రీన్ కలర్ అనేది పెట్టాము, ఇట్లా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. దాని తర్వాత ఇన్పుట్స్ అనేది చూడండి, ఇక్కడ స్మూత్డ్ మూవింగ్ యావరేజ్ ఉంటుంది, ఇది నేను తీసేసాను, ఫైన్. ఇన్పుట్స్కి వెళ్ళండి, ఫోర్టీన్ ఫోర్టీన్ డిఫాల్ట్ వచ్చండి. అయితే ఇక్కడ చూడండి, మిడిల్ లైన్ మాత్రం మనం అడ్జస్ట్ చేస్తున్నాం. మిడిల్ లైన్ బ్లాక్ లైన్ పెట్టాం. ఇక్కడ డాటెడ్ లైన్ బదులు ఏంటంటే క్లియర్గా ఉండటానికి ఈ లైన్ అనేది పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ అప్పర్ లిమిట్ మనం సెవెంటీ అనేది పెట్టాము, రైట్. లోవర్ లిమిట్ వచ్చేసరికి థర్టీ అనేది పెట్టుకోవడం జరిగింది. ఈ ఇండికేటర్ సెటప్ అనమాట అయిపోయింది. దాని తర్వాత మనం ఏం చేసాం, స్మూత్డ్ మూవింగ్ యావరేజ్, ఇది మనకు అవసరం లేదు, ఫైన్. దాని తర్వాత అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ రెండోసారి లోడ్ చేసినప్పుడు ఇదే సెట్టింగ్స్తో లోడ్ అవ్వడానికి మనం ఏం చేయొచ్చు అంటే సేవ్ యాజ్ డిఫాల్ట్ అని ఉంది కదా ఇక్కడ, దీని మీద మనం క్లిక్ చేస్తే మనం ఏదైతే సేవ్ చేసుకున్నామో అది సేవ్ అయిపోతుంది అనమాట, సేవ్ యాజ్ డిఫాల్ట్. ఓకే, నా నేనేం చేస్తున్నట్టు ఒకసారి relative strength index R S I indicator, R S I strength ఫేవరేట్లో పెట్టుకున్నాను. ఇక్కడ స్టార్ ఎనేబుల్ చేశాను, అది చేయకపోయినా ఏం కాదండి, ఫైన్. ఇక్కడ చూడండి మనకి రావడం అనేది జరిగింది ఆర్ఎస్ఐ. సెకండ్ ఇండికేటర్ ఏంటి మనకి డిఎంఐ, డైరెక్షనల్ మొమెంటమ్ ఇండెక్స్ అంటాం యాక్చువల్గా డిఎంఐ ఇది. దీని మీద క్లిక్ చేసిన తర్వాత దీనికి సెట్టింగ్స్ రీసెట్ కొడితే ఈ విధంగా వచ్చింది. ఓకేనా, ఫైన్. నేనేం చేస్తున్నానంటే దీని లోపలికి వెళ్ళేసి ఇక్కడ మనకు కావాల్సింది చూడండి friends, plus D I minus D I కావాలి, డిఎక్స్ అవసరం లేదు, ఏడిఎక్స్ అవసరం, సారీ ఏడిఎక్స్ కావాలి. ఈ మూడు ఉంచుదాము. దీంట్లో మీకు కావాలనుకుంటే గ్రీన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనకి లైన్ అని చూపిస్తుంది కదా, ఈ లైన్ బదులు నేనేం చేస్తున్నానంటే ఏరియా అనేది పెట్టుకుంటున్నాను. ఓకే, సింపుల్గా ఉండటానికి. అండ్ ఈ కలర్ మీద క్లిక్ చేసిన తర్వాత దీన్ని మనం ఫిఫ్టీ పర్సెంట్ సెట్ చేసుకుంటున్నాం. ఫిఫ్టీ బాగాలేదు, సిక్స్టీ ఫైవ్ పెడదాం. Fine, sixty five, sixty or sixty five. నా ఏంటంటే ఇది రెడ్ అనమాట, మనకు కావాలనుకుంటే కూడా రెడ్ కలర్ పెట్టచ్చు. అగైన్ ఇక్కడ మనం దీన్ని కూడా సిక్స్టీ ఫైవ్ అనేది సెట్ చేసుకుందాం. అయితే దీన్ని మనం ఏం చేద్దామంటే ఏరియా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఏరియా సెలెక్ట్ చేశాను ఇప్పుడు. క్లియరా ఇంతవాటికి? నా ఏంటంటే ఇది బ్లాక్ లైన్ పెట్టుకున్నాం కదా, ఈ రెండు కలర్స్లో కలిసిపోయింది కాబట్టి ఏడిఎక్స్ లైన్ అనేది బ్లాక్ పెట్టేసి దాని కొద్దిగా థిక్నెస్ కూడా వన్ టూ త్రీ మన ఇష్టం, టూ పెడుతున్నాను నేను. పెట్టేసి ఇక్కడ చూడండి సేవ్ యాజ్ డిఫాల్ట్. ఇది ఎప్పుడైతే క్లిక్ చేసామో నెక్స్ట్ టైం మనం లోడ్ చేసినప్పుడు మళ్ళీ అదే సెట్టింగ్స్తో లోడ్ అవ్వడం జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను క్లోజ్ చేసి మళ్ళీ ఒకసారి డిఎంఐ అనేది యాడ్ చేస్తున్నాను. మనం ఏదైతే ఇప్పుడు సేవ్ చేసుకున్నామో ఈ సెట్టింగ్స్ అనేది ఓపెన్ అయినాయి అనమాట. ఇక్కడ కలర్ కొంచెం డార్క్గా అనిపిస్తే కూడా మనం దీన్ని సిక్స్టీకి పెడదాం. It's not a big deal అనమాట, మనం సెట్ చేసుకోవచ్చు. కొంచెం డార్క్గా అనిపిస్తుంది మరి అనుకుంటే, ఎందుకంటే రెండు క్రాస్ ఓవర్ మనకు కనిపించాలి కదా. Again save as default, right. ఇక్కడ ఇండికేషన్ ఏంటంటే పాజిటివ్ టెరిటరీలోకి మార్కెట్ ఎంటర్ అయిందని చెప్పేసి చెప్తుంది. అండ్ ఇదంతా నాయిస్ ఉంది, అగైన్ బెరిష్ టెరిటరీలో ఉంది. ఇక్కడ బెరిష్ టెరిటరీలోకి మార్కెట్ ఎంటర్ అయిందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది సింపుల్గా. ఇక థర్డ్ ఇండికేటర్ వచ్చేసరికి మనకి మ్యాక్డీ. మ్యాక్డీ దీన్ని కూడా ఫేవరెట్ చేస్తున్నాను. దీంట్లో పెద్దగా సెట్టింగ్స్ అయితే నేను చేంజ్ చేయలేదు, బట్ కొద్దిగా ఇక్కడ చూడండి ఈ లైన్ అనేది టూ పెట్టాను, మీకు ప్రాబ్లీ వన్ ఉంటుంది, కొంచెం నేరోగా ఉంటుంది కలర్ కానీ అది కానీ థిక్నెస్ పెంచుకోవడం కోసం ఇది పెట్టాం మనం, అంతే సింపుల్.
సేమ్ ఇది టూలో పెట్టేసాం. ఓకే అనేది క్లి క్లిక్ చేసే ముందు save as default. Next time open అయినప్పుడు మనకి ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి రకరకాల ఫాల్స్ సిగ్నల్స్ వస్తాయి. ఫస్ట్ ఏంటంటే మనకి టైం ఫ్రేమ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒకవేళ మీరు వన్ మినిట్ టైం ఫ్రేమ్లో యూస్ చేస్తున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ట్రేడ్స్ చూద్దాం. ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే ప్రైస్ అనమాట. ఇక్కడ ఒక బిగ్ క్యాండిల్ వచ్చింది, మొమెంటం క్యాండిల్ అంటాం, ఇది బిగ్ క్యాండిల్. ఇక్కడ క్రాస్ ఓవర్ వచ్చేసింది అండ్ పాజిటివ్గా క్రాస్ ఓవర్ వచ్చింది, అండ్ మ్యాక్డీ కూడా పాజిటివ్గా క్రాస్ ఓవర్ వచ్చింది. వెరీ క్విక్ స్కాల్ప్ అంతే, ఇక్కడైతే పెద్దగా ప్రాఫిట్ ఏం లేదు. బట్ ఏంటంటే మనకి ఏ టైంలో మొమెంట్ వస్తుంది, ఎప్పుడు మనం ఎంటర్ అయితే బాగుంటుంది అని చెప్పేదానికి ఇది ఉపయోగపడుతుంది. అండ్ ఇక్కడ పెద్దగా ఏం లేదు సీరియస్గా చెప్పాలంటే, అంటే ఈరోజు లెస్ యాక్టివిటీ సాటర్డే కాబట్టి మిగతా రోజులు చూసుకుంటే మనకి ఎంతో కొంత బెనిఫిట్ ఉండే అవకాశం ఉంది. ఇక్కడ చూస్తే మనకి అగైన్ ఫిఫ్టీ కింద ట్రేడ్ అవుతుంది సమ్వేర్. అండ్ ఇదైతే మొమెంటం క్యాండిల్, ఇది price action ప్రకారం. దాని తర్వాత క్రాస్ ఓవర్ జరిగింది నెగిటివ్గా. అండ్ ఆర్ఎస్ఐ మ్యాక్డీ ఏంటంటే ముందే చెప్తుంది అనమాట, ఇక్కడ ఏది కొంచెం మొమెంటం స్లో అయింది, డౌన్ సైడ్ ఉందని చెప్పేసి. బట్ ఇక్కడ ఏమైందంటే చూడండి, హిస్టోగ్రామ్ అండ్ మ్యాక్డీ డైరెక్ట్గా జీరో లైన్ కింద, ఇక్కడ జీరో లైన్ కింద రావడం అనేది జరిగింది. ఇది జనరల్గా నెగిటివ్ అనమాట. ఇక్కడ నెగిటివ్ ఉంది, ఇక్కడ నెగిటివ్ ఉంది, ఆర్ఎస్ఐ కూడా నెగిటివ్ చూపిస్తుంది. కాబట్టి అట్లీస్ట్ మనం పుట్టు బై చేయకపోయినా పర్లేదు, కానీ కాల్ అయితే బై చేయం, కాల్ బై చేయం. ఎందుకంటే ఇక్కడ మనకి ఏది కూడా సపోర్ట్ చేయట్లేదు, మనం కాల్ సైడ్ ఉండాలా పుట్టు సైడ్ ఉండాలా అని చెప్పేసి. సో ఈ విధంగా ఈ యొక్క ఇండికేటర్స్ మనకి ఎంతో కొంత హెల్ప్ చేస్తూ ఉంటాయి. ఓకే, ఒకసారి చూడండి. అండ్ నేనైతే పర్సనల్గా ఇది ట్రెండ్ అవ్వాలి, this is very important. ఏది మనకి మంచి మొమెంటం ఉన్న ట్రేడ్ తీసుకోవాలంటే కూడా మనకి ఇది ట్రెండ్ అవ్వాలి. ట్రెండ్ అవ్వడం అంటే ఇది తగ్గి ఇలా వస్తుంది కదా, ఇలా వచ్చిన తర్వాత ఇలా ట్రెండ్ స్టార్ట్ అయింది అనుకోండి, అంటే ట్రెండ్ స్ట్రెంత్ అనమాట. It is not positive and negative. ఇది నెగిటివ్ పాజిటివ్ రిప్రజెంట్ చేయదు ఈ బ్లాక్ లైన్ అనేది. ఖాళీ ఏంటంటే ట్రెండ్ ఎంత స్ట్రెంత్ ఉంది చూడండి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ట్రెండ్ గురించి మాట్లాడితే ఒకసారి వన్ మినిట్ టైం ఫ్రేమ్లో చూస్తున్నాం. ఇక్కడ నుంచి ఎలా వెళ్ళింది, స్ట్రాంగ్ అయింది. ఏ ట్రెండ్ అనేది చెప్పదు ఇది ఫస్ట్. ఓకే, ఈ బ్లాక్ లైన్ పైకి వెళ్ళింది అంటే మనకేమర్థమవుతుంది, స్ట్రెంగ్త్ మొమెంటం స్ట్రాంగ్గా ఉంది అని చెప్పేసి డిఎంఐ చెప్పడం జరుగుతుంది. Okay, first this is very important. దాని తర్వాత మనకి మొమెంటం ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి స్ట్రాంగ్గా వెళుతుందంటే మొమెంటం స్ట్రాంగ్ ఉందని చెప్తుంది. ఎటు సైడ్ ఉంది అనేది ఆర్ఎస్ఐ అండ్ మ్యాక్డీ కూడా మనకి కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఒకవేళ అఫ్కోర్స్ చాపీగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ, బట్ స్టిల్ మనం ఒకవేళ ఏదన్నా పుట్టు తీసుకున్నాం అనుకోండి ఈ కేసులో, ఇది ఇది రైజ్ అవుతున్నప్పుడు ఈ లైన్ కింద సమ్వేర్ ఇక్కడైనా ఈ క్యాండిల్ బాగుంది కదా, ఈ క్యాండిల్ కింద అయినా నాలుగు వందల అరవై మూడు నుంచి నాలుగు వందల నలభై మూడు రావ ఒక ఇరవై పాయింట్లు అంటే డెల్టా మనం పాయింట్ ఫైవ్ ఉంటుంది కాబట్టి అట్లీస్ట్ టెన్ పాయింట్స్ అయితే నిఫ్టీలో రావడం జరుగుతుంది. ఇది ఏంటంటే మార్కెట్ కండిషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. మార్కెట్ ట్రెండీలో ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయి. చాపీగా ఉన్నప్పుడు దీంట్లో కూడా కొద్దిగా నాయిస్ ఉండటం జరుగుతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే మనకి ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడం జరుగుతుంది. ఈ కేసులో చూడండి, మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే క్రాస్ ఓవర్ జరిగింది, పాజిటివ్, ఓకే ట్రెండ్ అవుతుంది అంటే మొమెంటం ఉంది, and M A C D positive and R S I positive. So price action కూడా కన్ఫర్మ్ చేస్తుంది మనకి ఇక్కడ ఇంపార్టెంట్ లెవెల్స్. ఆ రోజు లైవ్లో ఇక్కడ ఇంపార్టెంట్ లెవెల్స్ గురించి మాట్లాడుకున్నాం, బ్రేక్అవుట్ అయింది, వెళ్ళిపోయింది. ఓకే, సో ఈ బ్రేక్అవుట్ అయిన దగ్గర నుంచి కూడా మనం ఈ మొమెంటం క్యాండిల్ చూసినాక ఫర్ ఎగ్జాంపుల్ రిస్క్ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ నుంచి కూడా మనకి ఒక ఫిఫ్టీ సిక్స్ పాయింట్స్ రఫ్గా ఫిఫ్టీ పాయింట్స్ వేసుకున్న మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ పాయింట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో సెట్టింగ్స్ గురించి చాలామంది అడిగారు చెయ్యనా అంటే, thank you. మన వీడియోని ఇంకా చాలామందికి రీచ్ అయ్యేటట్టు అందరూ కూడా లైక్ చేయండి, రీషేర్ చేయండి. ఇంకా మంచి క్వాలిటీ ఎడ్యుకేషనల్ కాంటెంట్తో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.